శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షాలు అందరూ కూడా కలగాలని కోరుకుంటూ దేవీ నవరాత్రులలో ఐదవ రోజు అక్టోబర్ ఏడు అలంకరణ నైవేద్యం, అమ్మవారిని ఏ రంగు చీరలో విజయవాడలో మనకు దర్శనమిస్తారు. అంతేకాకుండా మంత్రము, కథ, దానము, ఈరోజు పూజ చేయటం వల్ల కలిగే ఫలితాలు ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. ముఖ్యంగా ఆశ్వీజ మాసము మనకి శుక్లపక్షంలో పంచమి తిథి ఉన్నప్పుడు ఐదవ రోజుగా శరన్నవరాత్రులలో, దసరా నవరాత్రులలో అమ్మవారిని మనము ఐదవ రోజు మహాచండిగా అయితే శ్రీ కనకదుర్గ అమ్మవారిని విజయవాడలో మనకి దర్శనమిస్తారండి. అలాగే నవదుర్గలలో శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారు స్కందమాతగా మనకి దర్శనమిస్తారు. స్కందుడు అంటే మనకి సుబ్రహ్మణ్య స్వామి కదండి, షణ్ముఖుడు అని. ఆయన తల్లిగా ఈరోజు మనకి అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు స్కందమాతని పూజించినట్లయితే పార్వతీదేవి అంటే గౌరీమాత యొక్క కృపా కటాక్షాలతో పాటు సుబ్రహ్మణ్య స్వామి అంటే స్కందుడి యొక్క మనకి ఆశీర్వా ఆశీర్వచనాలు కూడా మనకి లభిస్తాయన్నమాట. ఇద్దరి యొక్క ఆశీర్వచనాలు. అయితే ఈ రోజున మహాచండి అంటే ఏమిటో తెలుసుకుందాం. మహాచండి అంటే మహిషాసురుని సంహరించే భాగంలో అమ్మవారు ఈరోజు మహాచండిగా అంటే చాముండీదేవిగా అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అందుకే ఈ రోజున మహాదేవిగా, మహాచండిగా అమ్మవారిని శక్తి రూపంలో మూడ మూడు రోజులు ఈ రోజున కొలుస్తారనమాట. అంటే దేవీ నవరాత్రులలో మొదటి మూడు రోజులు అమ్మ శక్ మహాశక్తిగాను, ఆ తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవిగాను, ఆ తర్వాత మూడు రోజులు సరస్వతీదేవిగాను అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అంటే ఆ యోగంలో ఉంటారు. ఈరోజు అమ్మవారిని చక్కగా పసుపు రంగు పువ్వులతో పూజించినట్లయితే చాలా మంచిది. పసుపు రంగు పువ్వులు ఈ రోజున అమ్మవారికి అలంకరించి గంధము చీర అమ్మవారు కట్టుకుంటారన్నమాట, అక్కడ దర్శనమిస్తారు. దాంతోపాటుగా ఈరోజు కట్టు పొంగలి కానీ అంటే పొంగలి కానీ లేదా పులిహోర కానీ నైవేద్యంగా పెడితే చాలా మంచిది. దాంతోపాటుగా పానకం, వడపప్పు అనేవి తప్పనిసరిగా ప్రతిరోజు కూడా నివేదించాలి. మీ యొక్క పూజలో నిమ్మకాయలు అలాగే వేపాకు మండలు అనేవి ఇంటికి అలాగే అంటే గుమ్మానికి, దాంతోపాటుగా అమ్మవారి దగ్గర పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అమ్మ ఎంతోమందిని రాక్షసులను సంహరించే యొక్క విషయంలో ఆ యొక్క ప్రాసెస్లో అమ్మ శక్తిని మనము ఆ యొక్క శక్తిని శాంతింపచేయడానికి నిమ్మకాయలు అలాగే మనం రోజు కూడా కుంకుమ పూజ చేస్తాం. ఆ కుంకుమ పూజ చేయడం వల్ల అమ్మ నుంచి వేడి సెగలు అనేవి వస్తాయంట. దానికోసమే శాంతి కోసం వేపాకుని అలాగే నిమ్మకాయని తప్పనిసరిగా పెట్టాలి. ఆ తర్వాత తాంబూలాన్ని సమర్పించుకోవాలి. అలాగే ఈరోజు మహాచండి యొక్క అష్టోత్తర శతనామావళి చెప్పుకుంటే చాలా మంచిది. మీకు మహాచండి అష్టోత్తరము నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు అది పెట్టుకొని నూట ఎనిమిది నామాలు చెప్పుకుంటూ కుంకుమార్చన కానీ లేదా పసుపు కొమ్ములతో కానీ పసుపు పువ్వులతో కానీ పసుపు అక్షింతలతో కానీ చేసుకుంటే చాలా మంచిది.
ఈరోజు మహాచండీ అమ్మవారిని పూజించటం వల్ల మనం ఎటువంటి పనులలో అయినా విజయం సాధించే అవకాశాలు చాలా అయితే ఉంటాయి. అంటే మనకు విజయం ఏదైనా ఒక పనిలో మనకు అమ్మవారు శక్తిని ఇస్తుంది, దాంతోపాటుగా ధైర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. అదేవిధంగా స్కందమాతను పూజించడం వల్ల ఆమె పెళ్ళి అయిన తర్వాత కైలాసానికి వస్తుంది కదండి, స్కందునికి అమ్మగా అయితే మారింది. అంతటి గొప్ప తల్లిని ఈరోజు పూజించడం వల్ల మనకు ఎటువంటి పనులలో అయినా జ్ఞానము, మోక్షము, ఆనందము అనేవి లభిస్తాయి. అలాగే ఈరోజు అమ్మవారు పులిపై కానీ సింహ సింహంపై కానీ మహాచండీదేవి రూపంలో మనకు దర్శనమైతే ఇస్తారు. తప్పకుండా ఈరోజు యొక్క పూజను చేసుకొని అందరూ కూడా ఈ యొక్క ఆదివారము అక్టోబర్ ఏడు అమ్మవారిని మహాచండీదేవిగాను స్కందమాతగాను పూజించి అమ్మ యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.